Hi friends, welcome back to my channel వ్యవసాయ రంగం. మనం ఈరోజు వీడియో మహబూబాబాద్ జిల్లా కొర్వి సంతలో ఉన్నాం. ఇక్కడ టగర్లు పొటేళ్ళు ఉన్నాయి చూడండి. ఒకటి పదిహేను దాకా ఇరవై వేలు దాకా ఉంది. పెద్ద పెద్దగానే ఉన్నాయి కానీ అవి ఇరవై వేలు, పదిహేను వేలు, పదిహేను వేలు ఇట్లా బేరాలు ఉన్నాయి. కొన్ని కుదురుతున్నాయి, కొన్ని కుదరక వెళ్ళిపోతుర్రు. కుదిర్చుకున్న వాళ్ళు కొంటుర్రు. ఇట్లా కొన్ని ఇగో ఇలా బేరం కుదరలేదు పోతుర్రు. అట్లా ఇగో అక్కడ వేరే బేరం అవుతుంది. ఇట్లా కుదిరిన వాళ్ళు కొంటుర్రు, కుదిరిన వాళ్ళు వెళ్ళిపోతుర్రు. కొన్ని కొనమల పిల్లలు, చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు అన్నీ కలిపి ఉన్నాయి. కొన్ని వాళ్ళు ఇక రెండు మూడు అట్లా కొంటుర్రు, ఎందుకంటే ఇక బోనాల పండుగ అవి ఉన్నాయి ఇక. ఇగో ఈ పెద్ద ఈ పెద్దదానికి ఇరవై వేలు చెప్తుంది ఆయన. ఒక కొమ్ములు తిరిగి పదిహేను వేలు చెప్తుండు ఆయన. పన్నెండు అంటుంది, ఈయన పదిహేను అంటుండు. రెండింటి కలిపి ముప్పై వేలు అంటుండ్రు. ఆ చిన్న చిన్న కొలమలు, పెద్దది కాదు, ఇటు పక్కకున్న చిన్న వాటికి.
పెట్రోల్ అయిపోయిందా?
వీడియో చూస్తుర్రు కానీ ఎవరు లైక్ చేసి కామెంట్ చేయట్లే. నెక్స్ట్ ఏ సంత చెప్తే మేము ఆ సంతకు పోయి వీడియోలు తీస్తాం. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము ఏ ఏ వీడియో పెట్టినా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. మేమైతే వీడియో కామెంట్ చేస్తే మేము అక్కడ పోయి తీయొస్తుంది. కొంచెం మార్కెట్ కానీ డల్లే ఉంది.